హలో బ్యూటిఫుల్ లేడీస్, మనమైతే ఇవాళ ఫ్రెండ్లీ బడ్జెట్లో ఉండే బ్యూటిఫుల్ కాన్సెప్ట్తో వచ్చిన శారీస్ అయితే ఈ వీడియోలో చూడబోతున్నాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. చాలా బాగున్నాయి. రీజనబుల్ ప్రైజెస్తో the best కాన్సెప్ట్తో వచ్చేసే శారీస్ లెనిన్లో చూస్తున్నామండి. చాలా బాగుంటుంది. మనం ఇది వరకు ఓన్లీ లెనిన్ కట్ వర్క్ లేకోకుండా చూసాము. చూస్తున్నారా ఎంత బాగుందో? ఫాయిల్ లైనింగ్తో అసలు సూపర్బ్ అంటే సూపర్బ్ అని చెప్పొచ్చండి. ఎంబ్రాయిడరీ సీక్వెన్స్ వర్క్ బార్డర్ రావడం వల్ల లుక్ అయితే చాలా బాగుంది. మనం ఇది వరకు ఈ శారీ గురించి చెప్పనవసరం లేదు, చాలా శారీస్ అయితే సేల్ చేసేసాం. కస్టమర్స్ కూడా మంచి మంచి రివ్యూస్ ఇచ్చారనమాట ఈ శారీస్కి. నెక్స్ట్ అయితే ఇందాక ఉల్లిపాయ కలర్ చూసాం కదా, next mehndi green colour combination చాలా క్యూట్గా ప్రెట్టీగా ఉన్నాయండి. ఇంకా లెనిన్ కావడం వల్ల కొంచెం అఫీషియల్ లుక్ ఇస్తూ కంఫర్టబుల్ ఉంటూ బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తూ ఉంటాయి కాబట్టి అస్సలు మిస్ చేసుకోకండి. ఇలాంటి మంచి మంచి శారీస్ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మీరు చేయాల్సిందల్లా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని రైట్ సైడ్లో ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ మీకే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. చాలా బాగుంది కదా, చాలా రీజనబుల్ ప్రైస్ అండి, జస్ట్ 960 రూపీస్. మామూలుగా లెనిన్ బయట మార్కెట్లో మనము ఎంత లేదన్నా కూడా 1000 రూపీస్ సేల్ చేస్తారు. ఇక్కడ విత్ కట్ వర్క్తో, అదేనండి ఎంబ్రాయిడరీ కట్ వర్క్తో జస్ట్ 960 రూపీస్ అంటే అమేజింగ్ ప్రైస్ అని చెప్పచ్చు. చూసారా? నెక్స్ట్ ట్రెండింగ్ శారీస్ అండి. ఈ శారీస్ గురించి కూడా చెప్పనవసరం లేదు. ఇక్కడ ఉన్నదేంటి అంటే సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్, ఆ ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజే మెయిన్ అని చెప్పచ్చు. అండ్ కట్ వర్క్ ఇదిగోండి శారీ త్రూ అవుట్ శారీ అంతా ఈ విధంగా ఫర్ వర్క్తో ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి jute organza with crochet and fur work ఉంటుంది. శారీ అంతా కూడా బ్యూటిఫుల్ లేస్ బార్డర్తో చాలా చాలా ప్రెటీగా ఉందండి. ఎంబ్రాయిడరీ వర్క్ అవ్వడం వల్ల కూడా లుక్ మాత్రం అద్దిరిపోయింది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ మాదిరి ఉంటుంది. మనం ఈ బ్లౌజెస్ని మల్టీపర్పస్ యూజ్ చేయడం వల్ల లుక్ అయితే చాలా చాలా క్యూట్గా ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి చూస్తున్నాం కదా, అసలు ఈ కలర్ అయితే ఎంత బాగా ఫామ్లో ఉందంటే పర్పుల్ తర్వాత ఈ కలరే అని చెప్పొచ్చు అండి. అంత బాగా నడుస్తుంది కలర్ కాంబినేషన్ అయితేనేమి. ఇక ఈ డిజైన్ గురించి నేను చెప్పనవసరం లేదు కదా, ఎక్కడ చూసినా ఇదే డిజైన్. మనకి ఇంకొకటి ఏంటి అంటే ప్రైజెస్ అయితే బాగా తగ్గాయి ఫ్రెండ్స్. ఇది వరకు చాలా ప్రైస్ ఉంటే ఈ శారీస్ అయితే ఇప్పుడైతే చాలా చాలా వరకు అయితే ప్రైస్ డ్రాప్ అయ్యాయి. అలానే the best quality, అదే క్వాలిటీ ముందున్న క్వాలిటీయే మెయింటైన్ చేస్తున్నారు. చాలామంది క్రాప్ టాప్స్కి లెహంగాస్కి యూజ్ చేస్తున్నారు. ఎందుకంటే సపరేట్గా పళ్ళు అన్నది ఉండదు కాబట్టి మనకి క్రాప్ టాప్స్ లెహంగాస్ ఇద్దరు పిల్లలు ఉన్నా కూడా ఈజీగా వేర్ చేయొచ్చు అని.
అంటే I mean చిన్న కిడ్స్ ఉన్నారనుకోండి, చిన్న చిన్న పిల్లలు కానీ వాళ్ళకి ఇద్దరి పిల్లలకి హ్యాపీగా మనము కుట్టియచ్చు అనమాట. నెక్స్ట్ వెరైటీ చూస్తున్నాం. వావ్, సాఫ్ట్ సిల్క్లో అండి, ఫ్రెండ్లీ బడ్జెట్లో ఉంటుంది. పళ్ళు పాట అయితే ఈ విధంగా ఉంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. మీనాకారి లైక్ గ్యాప్తో మీనాకారి బార్డర్ అన్నది తీసుకుంటారు. షాటిన్ బార్డర్ అవ్వడం వల్ల, పైతానీ బార్డర్ అవ్వడం వల్ల కూడా లుక్ మాత్రం చాలా చాలా ప్రెటీగా ఉందండి. ఇవే శారీస్ మనం ఇంతకుముందు 1150 ప్లస్ షిప్పింగ్, ఇప్పుడు జస్ట్ 899 రూపీస్ మాత్రమే. సో కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. 3 కలర్స్లో అయితే ఈ శారీస్ లాంచ్ అయ్యాయి. గ్రీను, నెక్స్ట్ రమా గ్రీన్ లాగా ఉంటుంది కదా ఒక గ్రీను, ఇది వచ్చేసి red and green colour combination.
Beautiful chiffon Kalamkari printed sari అండి, విత్ లేస్ బార్డర్తో ఉంటుంది, చాలా బాగుంటుంది. Embroidery and foil mirror work బ్లౌజ్తో superb అంటే సూపర్బ్. ఒక్కోసారి శారీ ఓపెన్ చేస్తే ఎలా ఉంటుందో చూసేద్దామా. త్రూ అవుట్ శారీ ఈ విధంగా లేస్తో ఉంటుంది. ఫ్యాబ్రిక్ చిఫాన్ అన్నాను కదా, ఈ డిజైన్ బాగా ప్రజెంట్ మార్కెట్లో ట్రెండింగ్ డిజైన్ అని చెప్పచ్చు. యూట్యూబ్ అయితేనేమి, ఇన్స్టా అయితేనేమి బాగా హల్చల్ చేస్తుంది. Just 650 throughout India free shipping. Blouse ఇలా ఉంటుంది కాంట్రాస్ట్లో.
నెక్స్ట్ అండి, చాలామంది అడిగారు ఒక్కసారి కాంజీవరం శారీస్ చూపించారా అని. మళ్ళీ రీస్టాక్ అయ్యాయి, ఒక్కసారి చూసేయండి. ఎందుకంటే చాలా రోజులైంది వచ్చి, బట్ వీటికి ఉన్న క్రేజ్ అయితే అస్సలు తగ్గట్లేదు అండి. ఏమోలే చూయించిన శారీస్, I mean చూపెట్టిన శారీస్ మళ్ళీ ఎందుకు బోర్ కొడుతుంది కదా అనుకున్నాం. బట్ మీరే స్వయాన అడుగుతుంటే మేమెందుకు లేట్ చేయకుండా వీడియోనైతే వాచ్ చేసి నచ్చిన శారీ అయితే బుక్ చేసేసుకోండి. ఇందులో 3 డిజైన్స్, I mean 3 కలర్స్లో శారీస్ అయితే వచ్చేసాయి. రమా green, bottle green, sky blue అనమాట ఈ విధంగా. నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ కలర్, చాలా బాగుంటుంది. మన దగ్గర ఉన్న మగ్గం వర్క్ బ్లౌజ్ కానీ, డిజైనరీ బ్లౌజెస్ కానీ, ఎంబ్రాయిడరీ కానీ, మిర్రర్ వర్క్ బ్లౌజ్ కానీ ఏది వేసినా సూట్ అయ్యే శారీ అండి. ఎంత బాగుందో చూడండి. పళ్ళు అయితేనేమి, ఆ శారీ అసలు వెరైటీ కూడా చూడండి ఎంత బాగుందో. ఒక తెలియని ఒక అఫీషియల్ లుక్ అయితే ఖచ్చితంగా వస్తుందండి ఈ శారీ వేర్ చేస్తే. కేరళ వాళ్ళు బాగా ఈ శారీస్ని ప్రిఫర్ చేస్తారనమాట. చూసారా ఎంత బాగుందో. గోల్డ్ టిష్యూ జెరీ వీవింగ్ అవడం వల్ల కూడా లుక్ మాత్రం చాలా చాలా అదిరిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి వర్క్ శారీ, జార్జెట్ శారీ అనమాట. విత్ జకార్డ్ వీవింగ్ లేస్ బార్డర్తో ఉంటుంది. స్టోన్ వర్క్ అండి శారీ అంతా కూడా. ఆ బార్డర్ చూసారా ఎంత బాగుందో. ఆల్ ఓవర్ శారీ మనకు వర్క్ ఉండడం వల్ల కూడా లుక్ మాత్రం చాలా చాలా అదిరిపోయిందండి. ప్రైస్ కూడా the best అంటే the best price. Blouse highlight అండి చెప్పాలి అంటే. జకార్డ్ వీవింగ్తో శారీ బ్లౌజ్ అంతా హెవీనెస్ రావడం వల్ల ఇక పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పచ్చు. అది కూడా ఫ్రెండ్లీ బడ్జెట్లో జస్ట్ 1099 రూపీస్ మాత్రమే. అస్సలు మిస్ చేసుకోకండి. అది కూడా through out India free shipping ఇస్తామంటున్నారు. మరి లేట్ చేయకుండా మనం కూడా మన ఆర్డర్స్ని అయితే ప్లేస్ చేసుకుందామా? నెంబర్స్, I mean pics కూడా యాడ్ చేస్తున్నాను. ఏ శారీ కావాలో ఆ శారీ పర్టికులర్గా ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, 8639712122తో కాంటాక్ట్ అయ్యి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు.
మనమైతే చూస్తున్నాం బ్యూటిఫుల్ కాన్సెప్ట్తో వచ్చిన అదేనండోయ్ ట్రెండింగ్ ఇక్కత్ డిజైన్లో బ్యూటిఫుల్ చందేరి అనమాట. లైట్ వెయిట్గా ఉంటుంది, గ్యాప్ బార్డర్తో సీక్వెన్స్ వర్క్తో. పళ్ళు చూసారు కదా, త్రూ అవుట్ శారీ ఈ విధంగా స్పారో డిజైన్తో ఉంటుందండి. చాలా కంఫర్టబుల్గా లైట్ వెయిట్గా. ఇంకొకటి ఏంటి అంటే వేర్ చేస్తే ఒక తెలియని అఫీషియల్ లుక్ అయితే వచ్చేస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంది కదా. సో ఇలాంటి కలెక్షన్ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మీరైతే PRANVIKA SISTER ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. శారీ వేర్ చేస్తే ఎలా ఉంటుందో చూసేయండి ఒక్కసారి. అలాగే శారీ ఎలా ఉందో కామెంట్ రూపంలో పెట్టేసేయండి. Thank you.
Beautiful soft khadi crepe silk saris అయితే చూస్తున్నాం. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. మంచి మంచి కలర్స్ అండి. చూస్తున్నారు కదా, ఆనంద కలర్ అయితేనేమి, ముందు చూసిన maroon red, red colour, black అండి. చాలా చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. మిర్చి రెడ్, ఈ విధంగా కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. సో ఒక్కసారి ఓపెన్ చేస్తే ఏ మాదిరి ఉంటుందో చూసేద్దామా, డౌట్ అన్నది పోతుంది. పళ్ళు పాట అయితే ఈ విధంగా ఉంటుంది, క్యూట్ గోల్డ్ టాజిల్స్తో. త్రూ అవుట్ శారీ చాలా బాగుందండి. కాన్సెప్ట్ డిఫరెంట్గా ఉంటుంది. చూసారా, గోల్డ్ వీవింగ్ బార్డర్తో శారీ అంతా ఈ విధంగా డిజైన్ చేయబడి ఉంది. బ్లౌజ్ వచ్చేసి ఈ మాదిరి డాట్స్తో మళ్ళీ హ్యాండ్ పర్పస్ డిజైన్ కూడా తీసుకున్నారు. సో ఇది అండి కలెక్షన్. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరో ట్రెండీ కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.